తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి ఆ జిల్లాకు రాష్ట్రంలో సముచిత స్థానం దక్కింది. కానీ ప్రస్తుత congress పరిపాలనలో సీన్ రివర్స్గా ఉందట. మరి అక్కడ వారికి మంత్రి పదవి అందని ద్రాక్షగా మారిందా? మినిస్టర్ పోస్టు వస్తుందని ఆశించిన సీనియర్ నేతకు రాష్ట్ర సలహాదారుడిగా అకామిడేట్ చేయడంతో మరో నేతకు లైన్ క్లియర్ అయిందా? వచ్చే నెలలో జరిగే మంత్రివర్గ విస్తరణలో ఆయనకు కేబినెట్ పదవి పక్కా అని అధిష్టానం హామీ ఇచ్చిందా? అసలు ఆ జిల్లాకు మంత్రి పదవి వస్తుందా రాదా? అక్కడి రాజకీయ సమీకరణలు ఎలా ఉన్నాయి? Let's watch this story.
Telangana రాష్ట్రంలో మంత్రివర్గ ప్రాతినిధ్యం లేని జిల్లాగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మారింది. ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నలుగురు congress ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. నిజామాబాద్ జిల్లాలో బోధన్ నుండి Proddaturi Sudarshan Reddy, Nizamabad rural MLA doctor Bhupathi Reddy Kamareddy జిల్లాలో ఎల్లారెడ్డి నుంచి కె మదన్మోహన్ రావు, జుక్కల్ నుండి తోట లక్ష్మీకాంతరావులు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన కారు దిగి హస్తం గూటికి చేరారు. ప్రస్తుతం పోచారం శ్రీనివాసరెడ్డి, సుదర్శన్ రెడ్డిలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా కొనసాగుతున్నారు. కాగా మంత్రి పదవి కోసం యువ ఎమ్మెల్యే తన వంతు ప్రయత్నం చేస్తున్నారట. ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించిన మదన్ మోహన్ రావు ప్రస్తుతం రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో చేరేందుకు శక్తి వంచన లేకుండా ముందు వరుసలో నిలిచారట. అయితే ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన మదన్ మోహన్ రావుకు రాహుల్ కోటరీ టీంతో పనిచేసిన నేపథ్యం ఉంది. జాతీయ congress అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో సైతం మదన్ మోహన్ రావుకు సాన్నిహిత్యం ఉన్నట్లు ప్లస్ పాయింట్గా మారిందని అంటున్నారు congress శ్రేణులు. తెలంగాణ congress IT cell చైర్మన్గా ఉన్న మదన్ మోహన్ రావు దేశవ్యాప్తంగా congress IT cell బలోపేతం కోసం రాహుల్ గాంధీ టీంతో పనిచేయడంతో మంత్రివర్గ రేసులో ముందు వరుసలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ డిసెంబర్ నెలలో జరిగే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మూడో విడత మంత్రివర్గ విస్తరణలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి ఒకరికి అవకాశం ఇవ్వాలని భావిస్తున్నారు. ఈ తరుణంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ పేరును ఖరారు చేసే అవకాశం ఉందని పార్టీ నేతలు అంటున్నారు. యువ ఎమ్మెల్యే మదన్ మోహన్ రేసులో ముందు వరుసలో నిలిచారు. ఇక రెండేళ్లుగా మంత్రివర్గ విస్తరణలో ప్రాతినిధ్యం లేని జిల్లాగా నిజామాబాద్ కావడంతో యువ ఎమ్మెల్యేకు అవకాశం వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. 2014లో జహీరాబాద్ నుండి టీడీపీ ఎంపీగా, 2019లో congress నుండి జహీరాబాద్ ఎంపీగా పోటీ చేశారు. స్వల్ప ఓట్ల తేడాతో మదన్ మోహన్ ఓటమి చెందారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్లారెడ్డి congress అభ్యర్థిగా మదన్ మోహన్ పోటీ చేసి 24,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఉమ్మడి జిల్లాకు కేటాయించబోయే అమాత్యుడి పదవి కోసం పోటీలో పాత, కొత్త నేతలు ఉన్నా చివరికి సీనియర్ నేతలకు సలహాదారులు హోదా దక్కింది. దీంతో యువ ఎమ్మెల్యేలకు లైన్ క్లియర్ అయిందని ప్రచారం నడిచింది. అయితే ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన మదన్ మోహన్ ఏఐసీసీ ద్వారా ఢిల్లీ స్థాయిలో మంత్రి పదవి కోసం జోరుగా పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. ఏఐసీసీ IT వింగుకు సేవలందించిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఢిల్లీ పెద్దలతో నేరుగా సంప్రదింపులు చేస్తున్నట్లుగా ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. సీనియర్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారుడిగా నియామకం కావడంతో మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేల స్థానంలో మదన్ మోహన్కు అవకాశం వస్తుందని పార్టీ నేతలు, మదన్ మోహన్ అనుచరులు భావిస్తున్నారు. మదన్ మోహన్ రావు తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ మంత్రి పదవి బరిలో ముందు వరుసలో నిలిచారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఇక త్వరలో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో ప్రచారం జోరందుకుంది. రాబోయే విస్తరణలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్కు వస్తుందని చర్చ congress పార్టీలో జోరుగా సాగుతోంది. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకు అయినా ఉమ్మడి జిల్లాకి మంత్రి పదవి ఇస్తే ఫలితాలు బాగుంటాయని అంటున్నారు ఈ రాజకీయ విశ్లేషకులు. మరి ఈసారి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ప్రాధాన్యత ఇస్తారా? మంత్రి పదవి ఇస్తే జిల్లా నుంచి ఎవరికి ఛాన్స్ ఇస్తారు? ఆ అర్హతలు ఎవరికి ఉన్నాయి? మదన్ మోహన్ రావుకు మంత్రివర్గంలో చోటు లభిస్తుందో లేదో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.